ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. ఓం నమో హనుమతే నమః. ఓం నమో హనుమతే నమః. హనుమా, దైవం నిత్య పవిత్రమైందని తెలుసుకోవచ్చు కదా నువ్వు. అప్పుడప్పుడు అపవిత్రంగా పవిత్రంగా ఉంటుంది. మా గురుదేవుడు శివుడులాగా కనపడుతున్నాడు శివరాత్రి రోజు. శివరాత్రి రోజు శివుడుగా ఉంటాడు, మరుసటి రోజు నీకు ఎట్లా కనపడతాడు నీ గురుదేవుడు? ఒక్క పర్యం శివుడుగా కనపడుతున్నాడంటే ఇంకా నిరంతరం శివుడే కదా. నువ్వు అట్లా ఈరోజు వేరే విధంగా కనపడుతున్నాడంటే శివుడికి మోసం చేసినట్టు అవుతుందా ఆ నామానికి, ఆ భావానికి? ఒక్క పర్యం ఆ భావ ప్రతిష్ఠ చేసుకున్న తర్వాత గురువు శివుడు, గురువు రాముడు అని అనుకున్న తర్వాత అయిపోయింది అక్కడికి. మనం మనసు మార్చుకున్నప్పుడంతా దేవతలను మార్చుకుంటూ ఉండటమా? అదే పనే మనకు. ముక్కు నొప్పి వస్తుందని ముక్కు మార్చుకోవటమా? ముక్కు కత్తిరించి ముక్కు అక్కడి నుంచి ఊపిరి ఆడకూడదులే, చెవి నుంచి ఆడదాంలే, ఎందుకులే, అన్నీ రంధ్రాలే కదా అని ఆడతావా నువ్వు? అయితే అది ధర్మం, సహజమైన సృష్టి అది. నామం అటువంటిది, భక్తి అటువంటిది. మార్చుకోవటానికి అవుతుందా? పరమాత్ముడి యొక్క భావన మనకు కలిగిన తర్వాత ఆ భావన మార్చుకుంటే నువ్వు భక్తుడు ఎట్లా అవుతావు? భక్తుడు కాదు నువ్వు. నీకు నువ్వే ద్రోహం చేసుకున్నటువంటి ద్రోహివి, ఆత్మద్రోహివి అయిపోతావు నువ్వు, తెలుసా? అందుకని దైవనామ జపం వల్ల, అక్కడ దైవధ్యానం వల్ల అపవిత్రంగా ఉన్నటువంటి కాలం, ఆ ప్రదేశము, ఆ వ్యక్తులు పవిత్రమవుతారు. కానీ అపవిత్రులు ఎట్లే అవుతారు? సూర్యకిరణం వల్ల చీకటి అక్కడి నుంచి ఉండదు, కానీ ఆ చీకటి మీద సూర్యుడు వెలుతురు పడుతూనే సూర్యుడి వెలుతురంతా చీకటి అయిపోయింది అంటారా అండి? చీకటి సూర్యకిరణాల వల్ల వెలుతురైంది, అంతేగాని ఆ వెలుతురుని చీకటి పట్టేసిందే. ఇది ఎక్కడండి? చీకటి వల్ల సూర్యకిరణం నలుపెక్కదు కదా. అట్లనే నామ జపం కూడా ప్రాసంగికంగా భగవన్నామస్మరణ చేసినా చాలు. ఉన్నట్టుండి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎక్కడి నుంచినో మనసు ఎక్కడో ఉండి నువ్వు రామనామం జపం చేసినా హనుమస్మరణ చేసినా చాలు. లేచేటప్పుడు కూర్చునేటప్పుడు హరిస్మరణ చేయనటం కారణం ఇదేనే. ఎక్కడో ధ్యానంతో ఏదో ధ్యాసతో నామస్మరణ చేసినా కూడా అది మంచిదే కదా, చాలు, పవిత్రత కలుగుతుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి కదా.
ఎప్పుడో చేసినా అది పవిత్రత అవుతుంది, దానికి మహిమ ఉంది, దానికి కౌంట్ ఉంది లోపల. అట్లా లోకానికి నువ్వు బోధించవలసినటువంటి ఇదే కదా అందరికీ నువ్వు చెప్పాలా, నామస్మరణ అనేటువంటిది. ఈ ఉపదేశంతో హనుమంతుడి ముఖం వికసించింది. రామ పాదాలు తాకి ఇట్లా ప్రతిజ్ఞ చేశాడు, ప్రభూ, ఈ క్షణం నుంచి నేను సమస్త ప్రపంచాన్ని రామమయంగానే చూస్తాను. రామనామోచ్చారణ చేసినటువంటి ప్రతి చోట నేను వెళ్ళి వాళ్తాను. ఎక్కడెక్కడ రామ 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 అంటున్నారో అక్కడంతా నేనే ఉంటాను, అక్కడంతా నేను ఆవరించుకుంటాను. నేను అక్కడ నేను ఈవాళ చేసిన తప్పుకు ఇదే ప్రాయశ్చిత్తం, ఇక ఇదే నా తపస్సు. నాకు తపస్సు కావాలా, నేను ఈ విధంగా ఉండాలా అనేదే ఈ విధంగా జరిగింది అనిపిస్తుంది నాకు. అందుకని మీరు అక్కడ వెళ్ళాల్సిన పని లేదు. మీరు నేను కొట్టినటువంటి ఆ దెబ్బ మీరు తీసుకున్నారు. ఇంక మీదట రామనామ స్మరణం ఎట్లా ఉండని, ఎవరు ఏ సమయంలో ఎట్లా చేసినా కూడా వాళ్ళకి ఏం అపాయం వచ్చినా కూడా నేను చూసుకుంటాను దాన్ని అని ప్రతిజ్ఞ చేశాడట. శ్రీరాముడు ఆదరంగా హనుమంతుణ్ణి దీవించాడు. అప్పటి నుంచి హనుమంతుడు రామనామం జపం జరిగేటువంటి ప్రతి చోట అంశరూపంలో సాక్షాత్కరిస్తూ ఇట్లా కీర్తిస్తూ ఉన్నాడు రామనామ జపాన్ని. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడైతే రామనామ సంకీర్తన జరుగుతుందో అక్కడంతా శిరసున చేతులు జోడించి కళ్ళ వెంట ఆనంద బాష్పధారలు కురిపిస్తూ భక్తులను ఆవరిస్తున్నటువంటి ఆసురీ శక్తులను సంహరిస్తూ ఉండేటువంటి హనుమంతుణ్ణి సేవిద్దామా? ఓం నమో హనుమతే నమః.